లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజకీయ పార్టీలు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. ఏపీలో అధికార వైసీపీ, టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి హోరాహోరీగా ప్రచారం నిర్వహిస్తున్నాయి. ఓటర్లను ఆకట్టుకునేందుకు హామీల వర్షం కురిపిస్తున్నాయి. ఎవరికి వారు తాము అధికారంలోకి వస్తాననే రాష్ట్ర భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందని ప్రకటించుకుంటున్నారు. మరి ఓటర్లు ఏ పార్టీ వస్తే తమకు మేలు జరుగుతుందనుకుంటున్నారు? కాకినాడ నియోజకవర్గ ప్రజలు ఏమనుకుంటున్నారు? పబ్లిక్ పల్స్లో చూద్దాం.
నా పేరు మల్లిక, మాది తుని. జగన్ గారు ఇప్పుడు సంక్షేమ పథకాలు బాగానే ఉన్నాయండి. మాకైతే డ్వాక్రా రుణమాఫీ అయ్యింది, మా అమ్మాయికి అమ్మఒడి పడుతుంది. ఈ మళ్ళీసారి కూడా వస్తే ఇంకా కొంచెం ఇంకా డెవలప్మెంట్ చేస్తారు, అభివృద్ధి వస్తుంది, ఇండస్ట్రీస్ అవి వస్తాయని అనుకుంటున్నామండి.
జగన్ గారి పాలన మాకు చాలా బాగుందండి. మాకు హౌస్ ఒకటి వచ్చింది, ఇల్లు సైటు. అలాగే పెన్షన్ కూడా అమ్మగారికి ఇంటికి వచ్చేస్తుందండి. గత ప్రభుత్వంలో మా అమ్మగారు 3 రోజులు 4 రోజులు తిరిగేవారు. ఇప్పుడు వచ్చి మాకు కోటా రైస్ కానీ ఏదైనా సరే సంక్షేమ పథకాలు జగన్ వల్ల అన్ని విధాలుగా బాగుందండి. నెక్స్ట్ కూడా జగన్ సార్ వస్తేనే బాగుంటుంది మాకు.
ఇక్కడ పిఠాపురం నుంచి వైఎస్ఆర్సీపీ నుంచి ఎమ్మెల్యే గారు వంగ గీత, అలాగే జనసేన పార్టీ తరఫు నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకున్నారు? ఎవరు మీ ఎమ్మెల్యే అభ్యర్థి?
ఈసారి పక్కాగా పవన్ కళ్యాణ్ గారు వస్తారండి. 70,000 మెజారిటీతో పిఠాపురం వారు వన్ సైడ్ చూసుకోక్కర్లేదు. కళ్యాణ్ గారు వస్తే రోడ్లు అభివృద్ధి చాలా ఉంటుంది. పిఠాపురం ప్రజలు తీసుకుని అభివృద్ధి చాలా అదృష్టవంతులు. ఈసారి ఎలాగైనా సరే పిఠాపురం వారు వన్ సైడ్ కళ్యాణ్ గారు కంపల్సరీ 70,000 80,000 మెజారిటీతో పిఠాపురంలో జెండా ఎగరేస్తారండి.
వంగా గీత గారు అలాగే జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. ఎవరు ఎమ్మెల్యే అభ్యర్థి కింద వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? ఎవరు గెలుస్తారు?
గీతమ్మ గారండి నాకైతే. ఆవిడ ఎన్నో పనులు చేసిందండి మాకు. ఈ రోజున బట్టి జగన్ బండి బట్టి అప్పుడు చేసిన పనులన్నీ మన గీతమ్మ గారు చేశారండి మాకు. ప్రతి దానికి ఏ విషయానికి
వంగ గీత గారు ఎమ్మెల్యే అవ్వాలని ఎందుకు అనుకుంటున్నారు మీరు?
మాకు చేత జగన్ అన్న ఉన్నాడు కదండి అక్కడ, జగన్ బట్టి మేము పనులు చేయించుకుంటామండి ఆవిడ నెక్కితేనే. అదే పవన్ కళ్యాణ్ వస్తే ఏం చేస్తాడండి? ఎక్కడ ఉన్నాడు కదండి మాకు, ఎక్కడ ఉన్నాడు, ఎక్కడికి వస్తాడు, ఎప్పుడో పోతుంటాడు. మాకు ఆయన ఎందుకండి, మాకు పని లేదండి. మాకు అదే గీతమ్మ నెగ్గించుకుంటాం, మాకు ఇక్కడ మనిషి కాబట్టి మేము పనులు చేయించుకుంటామండి. మేము ఏ దానికన్నా ఇలా పిలిస్తే పలికి వ్యక్తి అండి ఆవిడ. ఏదైనా అనుకోండి మాకు ఎలా పిలిచినా ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలంటే కాకినాడ హాస్పిటల్ కానీ వంగ గీత విశ్వనాథ్ హాస్పిటల్ ఉందండి అక్కడ పక్కన. ఆవిడ ఎలా వెళ్ళి ఫోన్ కొడితే పనులు చేయించుకుంటాం. మేము ఏ హాస్పిటల్కి వెళ్ళినా మేము దళితులండి, మేము చేయించుకోవడం దమ్ముందండి ఆవిడతో. మేము ఏదన్నా మేము అంత దమ్ముంది మేము చేయించుకుంటాం. మెజార్టీ కంపల్సరీ 30,000 మెజార్టీతో ఆవిడ గీతమ్మ గారు నెగ్గుతారండి. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ పని అవుతుందండి.